చర్యలు తీసుకోవాలి డిహెచ్ఎంఓ డాక్టర్ మైత్రిపై వెంటనే. చర్యలు తీసుకోవాలి డాక్టర్ మైత్రిపై డిహెచ్ఎంఓ వెంటనే. చర్యలు తీసుకోవాలి డాక్టర్ మైత్రిపై డిహెచ్ఎంఓ వెంటనే. సస్పెండ్ చేయాలి డాక్టర్ మైత్రిని వెంటనే. సస్పెండ్ చేయాలి డాక్టర్ మైత్రిని వెంటనే.
దారుణం జరిగిన 45 రోజులు జరుగుతున్నా ఇంతవరకు డాక్టర్ పై చర్య తీసుకోలేకపోవడం అంటే సిగ్గు చేటు. పిల్లోడు చనిపోయి 45 రోజులు గడుస్తున్నా కానీ ఇంతవరకు చర్య తీసుకోలేకపోవడం అంటే వర్ధిల్లాలి అఖిల భారతీయ యువజన సమైక్య, వర్ధిల్లాలి అఖిల భారతీయ యువజన సమైక్య.
చర్యలు తీసుకోలేని డిహెచ్ఎంఓ. Down down DHMO.
Doctor Maitreya గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. డాక్టర్ మైత్రేయ గారిని వెంటనే చర్యలు తీసుకోవాలి. కలెక్టర్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. డాక్టర్ మైత్రేయ గారిని వెంటనే. చేటు ఘటన జరిగిన 45 రోజులు అవుతున్నా కూడా ఇంతవరకు పట్టించుకోలేకపోవడం అంటే చేటు.
సస్పెండ్ చేయాలి డాక్టర్ మైత్రి వెంటనే.
Down down DM&HO, down down DCHO, down down DCHO, down down DCHO. మైత్రేయతో కుమ్మక్కైన DCHO, doctor మైత్రేయతో కుమ్మక్కైన DCHO, doctor మైత్రేయతో కుమ్మక్కైన DCHO. చేటు ఘటన జరిగిన 45 రోజులైనా స్పందించుకోలేకపోవడం అంటే, చేటు ఘటన జరిగిన 45 రోజులైనా చర్యలు తీసుకోలేకపోవడం అంటే సస్పెండ్ చేయాలి డాక్టర్ మైత్రేయ గారు వెంటనే. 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 Down down DM&HO, down down DCHO, down down DCH, down down DCH. రాజీనామా చేయాలి DM&HO DCHO గారు వెంటనే. రాజీనామా చేయాలి DM&HO DCHO గారు వెంటనే. రాజీనామా చేయాలి DM&HO DCHO గారు వెంటనే.
Down down DHMO, down down DHMO. Doctor మైత్రిపై ఇంతవరకు చర్యలు తీసుకోలేని డిహెచ్ఎంఓ, డాక్టర్ మైత్రి పైన ఎటువంటి చర్యలు తీసుకోలేని DHMO. Down down DHMO. Suspend చేయాలి డాక్టర్ మైత్రిని వెంటనే. సస్పెండ్ చేయాలి డాక్టర్ మైత్రిని వెంటనే. ఇప్పటి వరకు స్పందించలేని డిహెచ్ఎంఓ.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా విధులు నిర్వహిస్తూ ఇక్కడ ఆమె ప్రైవేట్ క్లినిక్ పెట్టుకుంటూ ప్రైవేట్ క్లినికే ప్రాధాన్యత ఇస్తూ ఒక సంవత్సరం కింద మూగితికి సంబంధించినటువంటి ఒక అతని భార్యాభర్తల పిల్లల పసికందును, నవజాత శిశువు పసికందును బలికొంది. మరి ఆమెకి డబ్బులు ఇచ్చి వాళ్ళని అక్కడ ఆ సమస్యను సద్మనం చేసి మరి ఇప్పుడు కూడా గతంలో అదే మూగితి గ్రామానికి చెందినటువంటి ఖాదర్ బాషా బేగం నవజాత శిశువును కూడా అదే పద్ధతిలో నిర్లక్ష్యం వహిస్తూ, కానుపులో నిర్లక్ష్యం వహిస్తూ ఆమె ప్రాణాలు కూడా పొట్టబెట్టుకోవడం జరుగుతుంది. ఆమె ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా విధులు నిర్వహిస్తూ మిగతా డాక్టర్ను కూడా సరైన మార్గంలో నడిపించాల్సిన ఒక డాక్టరే ఆమె ఇలా లంచాలకు పాల్పడుతూ ప్రైవేట్ క్లినిక్లు ప్రాధాన్యత ఇస్తూ మరి పసిపిల్లల ప్రాణాలు కూడా తీయడం ఏంటనే ఈరోజు మేము ఆందోళన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ దీనిపైన DCHO గారు పూర్తి విచారణ చేపట్టినప్పటికీ కూడా ఆమెను ఇంతవరకు సస్పెండ్ చేయలేకపోవడం ఏంటని కూడా మేము ఇవాళ ప్రశ్నిస్తాం. మేము ఆందోళన చేపడుతున్నాం. దీనికి ప్రధాన ఉద్దేశం ఏమంటే ఒక ప్రాణం, పసిగ్రంథం ప్రాణం పోయి 45 రోజులు అయినప్పటికీ కూడా కనీసం ఆమె పైన ఎటువంటి చర్యలు తీసుకోలేకపోవడం ఏంటని మేము ఈ రోజు ప్రశ్నిస్తున్నాం. మేము DM&HO DHS గారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని అంటున్నారే తప్ప ఇంతవరకు ఇక్కడ జరిగిన ఘటన ఇంతవరకు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారా లేదని కూడా మేము సందేహం వ్యక్తం చేస్తున్నాం. మరి ఇవాళ ఇంత నిమ్మకు నీరెత్తే విధంగా ఇవాళ DM&HO DCHO గారు మరి వాళ్ళ విధులు నిర్వహిస్తున్నారా అని ఈరోజు కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా మీకు ఏమాత్రం సిగ్గుచరం ఇంగిత జ్ఞానం ఉంటే ఇప్పుడైనా మీరు డాక్టర్ మైత్రేపై చేసినటువంటి సంఘటన దృష్టిలో పెట్టుకొని, ప్రాణాలు తీసినటువంటి సంఘటన దృష్టిలో పెట్టుకొని ఇప్పుడైనా మీరు ఆమెను సస్పెండ్ చేయాలి. లేదంటే అఖిల భారతీయ యువజన సమాఖ్య ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణ ఇంకా పొడిగిస్తామని చెప్పేసి కూడా దశల వారీగా ఇంకా ఉద్యమాలకు పిలుపునిస్తాం కూడా మేము ఈ రకంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అవసరమైతే మేము డీసీ హెల్త్ కమిషనర్ దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తామని కూడా మేము ఇవాళ డిమాండ్ చేస్తూ, నా పేరు రాజీవ్, AIYF జిల్లా ఉపాధ్యక్షుడు.